హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy. పదకొండవ కథ చిక్కుముడి. రచన సౌజన్య రామకృష్ణ. హాస్పిటల్లో ఉన్న ఐసీయూలో క్రిటికల్ కండిషన్లో ఉన్నాడు చరణ్. ఐసీయూ బయట అతని తల్లి, తండ్రి, నానమ్మ, చెల్లె కాకుండా అతని క్లోజ్ ఫ్రెండ్స్ అతని ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది తెలుసుకోవాలి అని అనుకుంటున్నారు. మనమేం పాపం చేశామండి, మన చరణ్ ఇలా ఎందుకు చేశాడు అని ఏడుస్తూ అంది లక్ష్మి. తప్పు చరణ్ది కాదు, వాడి చుట్టూ ఉన్న స్నేహితులది. వారి మాటలు వినడం వలనే చరణ్ తన ప్రాణాలకే ప్రమాదం కొని తెచ్చుకున్నాడు అని అన్నాడు. మీరన్నది కరెక్టేనండి. పిల్లలకి పదమూడవ ఏడు మొదలైన తర్వాత వారి హార్మోన్స్లో ఎన్నో చేంజెస్ వస్తాయి. పంతొమ్మిది ఏళ్ల వరకు ఆ చేంజ్ కనపడుతూనే ఉంటుంది. ఇంటర్ వరకు వాడు మంచి మార్కులు తెచ్చుకుని టాపర్గానే ఉన్నా ఇంజనీరింగ్కి వచ్చేసరికి వాడిలో ఏదో మార్పు కనపడింది. బహుశా తొందరగా ఎదగాలి అనే ఆరాటం వాడికి వచ్చి ఉండొచ్చు. అమ్మాయిలే అందం కోసం పరితపిస్తారు అని నేను ఇప్పటివరకు అనుకునేదాన్ని. మన చరిత అద్దం ముందు నుంచుంటే ఎక్కడ తను అందం గురించి ఆలోచించి చదువుని నిర్లక్ష్యం చేస్తుందేమో అని ఆలోచించేదాన్ని. కానీ చరిత తన అందం గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. అందరూ గుర్తించాలి అని ఎప్పుడూ తప్పించలేదు. మన చరణ్ కొత్త స్నేహితుల కోసం అన్వేషించి కొత్త సంబంధాలను పెంచుకుని ఇదిగో ఇలా ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు అని ఏడుస్తూ ఉండిపోయింది లక్ష్మి. చూడండి సార్, మీ అబ్బాయి గురించి ఏం చెప్పాలో మాకు అర్థం కావట్లేదు. ఇంకో ఇరవై నాలుగు గంటలు గడిస్తే కానీ అతను బ్రతుకుతాడా లేదా అనే విషయం మేము చెప్పలేము. ఈ కాలంలో పిల్లలు సోషల్ మీడియాకి ఎడిక్ట్ అయ్యి ఫాల్స్ న్యూస్ని నమ్మి ఇదిగో మీ పిల్లాడిలా ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. జీవితాన్ని ఉన్నది ఉన్నట్లుగా జీవిస్తే చిక్కుముడులు లేకుండా హాయిగా జీవించొచ్చు అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారు. ఈ ఏడాదిలో ఇలా తమ జీవితం గురించి ఆలోచించకుండా తప్పు నిర్ణయం తీసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకున్న కేసుల్లో ఇది మూడవది అని చెప్పాడు డాక్టర్. సార్, దీనికి కారణం సోషల్ మీడియానే అంటూ ఉంటే నేను మా వాడికి అడిగిన వెంటనే ఐఫోన్ ఎందుకు ఇచ్చాను అని బాధపడుతున్నాను అన్నాడు చరణ్ తండ్రి ప్రకాష్. సార్, ఫోను ఉన్న ప్రతి ఒక్కరూ ఇలా చేయట్లేదు కదా. కాలంలోని మార్పు మనమే కాదు పిల్లలు కూడా మారేలా చేసింది అనడంలో సందేహం లేదు. కానీ ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ లేకుండా జీవితాన్ని చిక్కుముడిగా మార్చుకుంటూ వెళ్లడం ఎంతవరకు కరెక్టు? మీరే చెప్పండి అన్నాడు డాక్టర్. మీరన్నది కరెక్టే సార్. బాబు తన ఫ్రెండ్స్ అన్న మాటలన్నీ సీరియస్గా తీసుకుంటాడని అసలు అనుకోలేదు. తొందరగా ఎదగాలి అనే ఆరాటం బహుశా ఈ నిర్ణయానికి వచ్చేలా చేసిందేమో అని అనిపిస్తుంది.
కానీ దీనివల్ల వాడి ప్రాణానికే ప్రమాదం అవుతుందని వాడు గుర్తించలేకపోయాడు. తల్లిదండ్రులుగా మేమెంత క్షోభను అనుభవిస్తున్నామో మాటల్లో చెప్పలేము అని అన్నాడు ప్రకాష్ కళ్ళు తుడుచుకుంటూ. అవును సార్, ప్రతిదీ కమర్షియల్గా మారిన ఈ కాలంలో ఏది నిజం, ఏది అబద్ధం, ఏది మంచి, ఏది చెడు అనేది తెలియకుండా, ఆలోచించకుండా మైండ్లోకి వచ్చింది కాబట్టి చేసుకుంటూ వెళ్ళిపోవాలి అనే ఆలోచన చేస్తున్నారు కొందరు యువత. దానివల్ల వచ్చే సమస్యలను వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. చరణ్ కంటే ముందర నా దగ్గరికి ఒక కేసు వచ్చింది. ఆ బాబు వయసు పదిహేడు సంవత్సరాలు, రిచ్ ఫ్యామిలీ, అమ్మా నాన్నకి ఒక్కగానొక కొడుకు. ఇంజనీరింగ్లో చేరిన తర్వాత ఆ అబ్బాయి ఆలోచించే విధానం అంతా మారిపోయింది. బీటెక్ మొదటి ఏడాదిలో ఉన్నప్పుడే కాలేజీలో మందు, స్మోకింగ్, డ్రగ్స్ తీసుకుని కాలేజీ నుంచి నెలపాటు దిబారయ్యాడు. కొడుకు మీద తండ్రికి ఉన్న ప్రేమ వల్ల కాలేజీ ప్రిన్సిపాల్ని బతిమాలి కొన్ని డబ్బులు ఇచ్చి కొడుకు మళ్లీ కాలేజీకి వెళ్లేలా పర్మిషన్ తీసుకున్నాడు. అయినా వాడు మారలేదు. సెకండ్ ఇయర్లో కారు నేర్చుకుని కొత్త కారు కొనుక్కుని దానిలో కాలేజీకి వెళ్ళేవాడు. తనని అందరూ గుర్తించాలనే తపన వాడిలో ఎప్పుడూ ఉండేది. కొత్త ఫ్రెండ్స్తో పబ్కి వెళ్ళటం, పార్టీలు చేసుకోవటం అలవాటుగా మారింది. తల్లిదండ్రుల ప్రేమని అర్థం చేసుకోకుండా ఇంకేదో కావాలి అని అన్వేషించటం మొదలుపెట్టాడు. అలా ఒకరోజు కారు తీసుకుని ఇద్దరు స్నేహితులతో కలిసి లాంగ్ డ్రైవ్కి వెళ్ళాడు. అప్పటికి డ్రైవింగ్ లైసెన్స్ రాలేదు, కేవలం లెర్నింగ్ లైసెన్స్ మాత్రమే ఉంది. అయినా కూడా లెక్క చేయకుండా వెళ్ళి తన ప్రాణంతో పాటు తన ఫ్రెండ్స్ ప్రాణాలను కూడా గాల్లో కలిపేశాడు. ఇప్పటికీ అతని తల్లిదండ్రులకి కొడుకు చనిపోయాడు అనే విషయం నమ్మరు. దానికి కారణం వాడు చనిపోయినప్పుడు వాళ్ళు ఒక రకమైన షాక్కి గురయ్యారు. కొడుకు చనిపోయాడు అనే మాటని వాళ్ళు తీసుకోలేకపోయారు అని చెప్పాడు డాక్టర్ సిద్ధు. మీరు చెప్పిన అబ్బాయి కథలాగే రేపు నా కొడుకు కథ కూడా మారేలా ఉంది కదా డాక్టర్ అని అడిగాడు ప్రకాష్. చూడండి సార్, చెప్పాను కదా ఇంకొక ఇరవై నాలుగు గంటలు ఏ విషయం చెప్పలేనని. మీ అబ్బాయి అందం కోసం అందరూ గుర్తించాలి అనే తపన ఇంత పెద్ద నిర్ణయానికి కారణమైంది. అసలు హైట్ పెరగటానికి ఎనర్జీ డ్రింక్స్ తాగటం చూశాను, కానీ మీ అబ్బాయి ఏకంగా తన ఫ్రెండ్ చూపించిన ఒక క్లినిక్కి వెళ్ళి హైట్ పెరగటం కోసం అంత పెద్ద నిర్ణయం తీసుకోవాలి అంటే అలా ఎలా నమ్మేశాడో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. దీనికోసం అతడికి డబ్బులు ఎలా వచ్చాయి అనేది ఇప్పటికీ ఆశ్చర్యంగానే ఉంది అని అన్నాడు డాక్టర్. సార్, మా చరణ్ని మభ్యపెట్టి వాడి కిడ్నీ ఒకటి తీసుకుని ఎత్తు పెరగటానికి కాళ్ళ దగ్గర సర్జరీ చేశారు. కానీ అది సక్సెస్ కాలేక ఇలా ప్రాణాపాయ స్థితికి వెళ్ళిపోయాడు అని చెప్పాడు ప్రకాష్. ఎస్, దీనంతటికీ కారణం అతని ఆలోచన విధానం. హైట్ తక్కువగా ఉన్నాడు కాబట్టి అందరూ అతనిని పొట్టి అని పిలిచేవాళ్ళు. దానివల్ల ఏదో తెలియని బాధ వెంటాడింది. అందంగా కనిపించాలి, హైట్గా కనిపించాలి అని ఆలోచన. తన ఉనికి అందరికీ తెలియాలి, కానీ ఎలా అని అన్వేషించడం మొదలుపెట్టి కొత్త వారితో సంబంధాలు పెంచుకుని ఇదిగో ఇప్పుడు బ్రతకటానికి పోరాడుతున్నాడు అని చెప్పాడు డాక్టర్ సిద్ధు. డాక్టర్ మాట విన్న ప్రకాష్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా రోదిస్తూ ఉన్నాడు. ఇంతలో నర్సు పరుగున వచ్చి, సార్, చరణ్కి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, ఒకసారి మీరు అర్జెంటుగా రావాలి అని చెప్పింది. ఆ మాట విన్న డాక్టర్ పరుగున చరణ్ దగ్గరికి వెళ్ళాడు.
హైట్ పెరగటానికి సర్జరీ చేసుకుందామని అనుకుంటే అది విఘటించేసరికి అన్కాన్షియస్ అయిపోయాడు చరణ్. దానికి తోడు ఒక కిడ్నీని హాస్పిటల్లో వాళ్ళు తీసేసుకున్నారు. ఇంకొక కిడ్నీలో ఏదో సమస్య ఉంది. అది ఈ కిడ్నీ తీసిన తర్వాత బయటపడింది. ఈ విషయం పేరెంట్స్కి తెలిసి ఇంకో హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఐసీయూలో ఉండి ప్రాణం కోసం పోరాడుతూ ఉంటే అతనికి స్ట్రోక్ రావటం వల్ల అతని ప్రాణం మీద భరోసా లేకుండా అయిపోయింది. ఐసీయూ బయట అందరూ చరణ్కి ఏమీ కావద్దు అని ప్రార్థిస్తున్నారు. డాక్టర్ సిద్ధు పావుగంట తర్వాత బయటకు వచ్చి, we are really sorry, మేము బ్రతికించాలి అనుకున్నాం, కానీ మీ అబ్బాయి హార్ట్ స్ట్రోక్తో చనిపోయాడు అని చెప్పారు. teenage అనేది ఒక కీలక సమయం అని తెలియక తొందరగా ఎదగాలి అని ఆరాటపడి, పొట్టిగా ఉన్నందుకు తనని ఎవరూ గుర్తించలేదు అని తపనపడి అందమైన జీవితాన్ని చిక్కుముడి చేసుకుని అందంగా కనిపించాలి, అందగాడిగా మారి అందరి ముందు తిరగాలి అని ఆలోచించి ఎవరు అందంగా మార్చగలరు అని అన్వేషించి కొత్త సంబంధాలను ఏర్పరచుకుని తన జీవితాన్ని కోల్పోయాడు చరణ్. డాక్టర్ మాటలు విన్న అందరూ రోదిస్తూ ఉండిపోయారు.